తెలంగాణ ప్రభుత్వం ఎస్సీ రిజర్వేషన్ బిల్లును ఆమోదించడంపై కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని టీ జంక్షన్ వద్ద కాంగ్రెస్ నేత తిప్పారావు శ్రీనివాస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి పాలాభిషేకం చేశారు. అంబేద్కర్ కలలుగన్న సమగ్ర అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన అన్నారు. సబ్బండ వర్గాలకు రిజర్వేషన్ ఫలాలు అందించేలా శాసనసభ ఉభయ సభల్లో బిల్లు ఆమోదం పొందేలా కృషి చేసిన సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. కామారెడ్డి డిక్లరేషన్లో రాహుల్ గాంధీ ప్రకటించిన రిజర్వేషన్ బిల్లును రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించడం సంతోషంగా ఉందన్నారు.
చరిత్రలో మరి సువర్ణాక్షరాలతో లిఖింపబడినటువంటి రోజు. ఎందుకంటే అసెంబ్లీలో ఏదైతే ఎలక్షన్లలో భాగంగా మా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు కామారెడ్డిలో డిక్లరేషన్ ఏదైతే బీసీ గణన చేయాలి అని ఏదైతే డిక్లేర్ చేసిండ్రో దాన్ని ఆధారంగా చేసుకొని తప్పకుండా దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మరి నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. అది నలభై రెండు శాతానికి దాన్ని ఆమోదం చేయడం జరిగింది. అందరూ కూడా ఏకతాటిపై వచ్చి ఆమోదించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే ఎస్సీ వర్గీకరణను, ఎస్సీ రిజర్వేషన్ను కూడా పద్దెనిమిది శాతానికి పెంచినటువంటి మరి గౌరవ గౌరవ మన మన పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, అలాగే శ్రీధర్ బాబు గారు, రేవంత్ రెడ్డి గారు, అలాగే మరి మన భట్టి విక్రమార్క గారికి, సీతక్క గారికి, సురేఖ కొండ సురేఖక్క గారికి, అలాగే మన పొన్నం ప్రభాకర్ ప్రభాకర్ గారికి, మన రాజ ఇక్కడ ఉన్నటువంటి గౌరవనీయులు రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారికి, మరి శ్రీధర్ బాబు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ చరిత్రలో మరి సువర్ణ.